Hi, hello, good morning అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. సోమవారం రోజు మే 27వ తేదీన ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నెల్లూరు జిల్లా నెల్లూరులో ఉన్న టౌన్ హాలులో ఒక చక్కటి కార్యక్రమం అక్కడి జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ నిర్వహిస్తుంది. చాలా కాలం తర్వాత ఒక సైకాలజిస్ట్గా రోజు రోజుకి పెరిగిపోతున్న ఆత్మహత్యల నివారణ, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోతూ రోడ్డు ప్రమాదాల నివారణ, ఇటు రోడ్డు ప్రమాదాల నివారణ అటు ఆత్మహత్యల నివారణ అనే అంశం పైన అక్కడి రాష్ట్ర అధ్యక్షులు పల్లం తాతయ్య, ప్రధాన కార్యదర్శి దమ్ము పద్మమ్మక్క, ఆ జిల్లా అధ్యక్షులు మురళి సుజాతక్క వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రోగ్రాం. మరి ఒక సైకాలజిస్ట్గా నేను వస్తున్నాను, మనం దాన్ని విజయవంతం చేద్దాం. నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ నేను వస్తున్నాను. మరి ఇతరులు మామూలు సివిల్ డ్రెస్లో రండి, కానీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, కార్యకర్తలు, నాయకులు మాత్రం తప్పకుండా నల్ల చొక్కా వేసుకొని రండి, మర్చిపోవద్దు. వర్కింగ్ డే రోజే పెడుతున్నాం, ఉదయం నుంచి సాయంత్రం దాకా పెడుతున్నాం. ఆయారాం గయారాం రాకండి, ఫోటో దిగడానికి రాకండి, ఊరికే కనిపించిపోతాం అనేటోళ్ళు రాకండి. రోజంతా ఉందాం, చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఈ రెండు అంశాలతో పాటుగా జిల్లా కమిటీని మరీ ఒక్క విస్తరింపజేద్దాం. అలాగే బాధ్యతలు పంచి సంఘ నిర్మాణము, భవిష్యత్ కార్యాచరణ గురించి మాట్లాడుకుందాం. రండి కలుద్దాం. మే 20 సోమవారం 2024 ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నెల్లూరు జిల్లా టౌన్ హాలులో కలుద్దాం. జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ డాక్టర్ బైరి నరేష్.